హాయ్ ఫ్రెండ్స్, ముందుగా Study Brahma యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో గవర్నర్ల గురించి మరియు గవర్నర్ జనరల్స్ గురించి నేర్చుకోవడం జరుగుతుంది. వ్యాపార నిమిత్తం ఆంగ్లేయులు మన భారతదేశానికి వచ్చి కొన్ని యుద్ధాల ద్వారా రాజ్యాలను ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకున్నటువంటి రాజ్యాలకు గవర్నర్లను నియమించుకోవడం జరిగింది. ఈ అధికారుల గురించి ఈ రోజటి వీడియోలో నేర్చుకోవడం జరుగుతుంది. మొదటగా బెంగాల్ గవర్నర్ల గురించి చూస్తాం. అందులో ఎంతమంది బెంగాల్ గవర్నర్లు నియమించబడ్డారు, వారు ప్రవేశపెట్టబడినటువంటి విధానాల గురించి ముఖ్యంగా తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆ పదవిని బెంగాల్ గవర్నర్ జనరల్స్గా మార్చుకోవడం జరిగింది. మార్చిన తర్వాత ఎంతమంది బెంగాల్ గవర్నర్ జనరల్స్గా నియమించబడ్డారు, వారు ప్రవేశపెట్టబడినటువంటి విధానాలు ఎలా ఉన్నాయి అనే అంశాల గురించి ఇందులో తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత కాలానుగుణంగా మరలా ఆ పదవిని భారత గవర్నర్ జనరల్స్గా మార్చడం జరిగింది. మార్చిన తర్వాత నియమించబడినటువంటి భారత గవర్నర్ జనరల్స్ ఎంతమంది ఉన్నారు, వారు ప్రవేశపెట్టబడినటువంటి విధానాలు ఎలా ఉన్నాయి అనే అంశాల గురించి ఈ రోజటి వీడియోలో నేర్చుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన Study Brahma యూట్యూబ్ ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది మిత్రులు లాస్ట్ వీడియోస్లో కామెంట్లలో సార్ మీ వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ను అందించండి అని అడగడం జరుగుతుంది. వారి కోరిక మేరకు ఈ వీడియోల యొక్క పీడిఎఫ్స్ను మన యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన యాప్లో ఈ పీడిఎఫ్స్లను ఫ్రీగా అందివ్వాలనే ఉద్దేశంతో ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన యాప్ను ప్లేస్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. Study Brahma యాప్ అనేది ప్లేస్టోర్లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు అందులో చూసినట్టయితే ఒక్క రూపాయి కోర్సు ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో నేను అనుకున్నాను, కానీ యాప్లో పూర్తి ఫ్రీగా ఇవ్వడం కుదరడం లేదు. కాబట్టి లోయెస్ట్ కాస్ట్లో ఒక్క రూపాయితో ఈ కోర్సును అందివ్వడం జరుగుతుంది. ఈ ఒక్క రూపాయితో, కేవలం ఈ ఒక్క రూపాయితో మీరు కోర్సును పర్చేజ్ చేసినట్లయితే లాస్ట్ వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ను పొందవచ్చు. అలాగే ఈ వీడియో యొక్క పీడిఎఫ్స్ను పొందవచ్చు. అలాగే మున్ముందు వీడియోస్ చేయబోయే వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ను కూడా పొందే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కేవలం ఒక రూపాయితో ఈ కోర్సు తీసుకున్నట్లయితే ఈ వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ను పూర్తి ఫ్రీగా పొందడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లేస్టోర్లోకి వెళ్ళి మన Study Brahma యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే గవర్నర్లు మరియు గవర్నర్ జనరల్స్ల గురించి ఇప్పుడు చూద్దాం. మొదటగా చూసినట్లయితే బెంగాల్ గవర్నర్ల గురించి చూస్తాం. అందులో నియమించబడినటువంటి మొట్టమొదటి వ్యక్తి డ్రేక్ గా మనం చూడవచ్చు. ఈయన పదిహేడు వందల యాభై ఆరు నుంచి పదిహేడు వందల యాభై ఏడు సంవత్సరం వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలోని సంఘటనల గురించి చూస్తే చీకటి గది ఉదంతం జరిగింది. ఇది సిరాజుద్దౌలా బెంగాల్ నవాబుగా పరిపాలిస్తున్నటువంటి సిరాజుద్దౌలా ఆంగ్లేయులకు ఒక ఆదేశాన్ని జారీ చేయడం జరుగుతుంది. ఆ ఆదేశాన్ని ధిక్కరించినటువంటి ఆంగ్లేయులను ఒక చీకటి గదిలో బంధించడాన్ని చీకటి గది ఉదంతం అంటారు. ఇదాన్ని పదిహేడు వందల యాభై ఆరు జూన్ ఇరవై తారీఖున జరిగింది. ఈ చీకటి గది ఉదంతం పదిహేడు వందల యాభై ఆరు జూన్ ఇరవై తారీఖున జరిగింది. ఇది రాబోయే ప్లాసీ యుద్ధానికి దారితీసిందని ఇందులో భాగంగా మనం గుర్తించుకోవచ్చు. నెక్స్ట్ రెండవ బెంగాల్ గవర్నర్గా చూస్తే రాబర్ట్ క్లైవ్ ను చూడవచ్చు. ఈయన రెండు సార్లు పరిపాలనకు వచ్చాడు. పదిహేడు వందల యాభై ఏడు నుంచి పదిహేడు వందల అరవై వరకు మరియు పదిహేడు వందల అరవై ఐదు నుంచి పదిహేడు వందల అరవై ఏడు వరకు పరిపాలనకు రావడం జరిగింది. ఈయనను ఆర్కాట్ వీరుడు అని అనడం జరుగుతుంది. ఈయన బిరుదులు ఆర్కాట్ వీరుడు మరియు బ్రిటిష్ సామ్రాజ్య స్థాపకుడు అని అనడం జరుగుతుంది. ఈయన కాలంలో ద్వంద్వ ప్రభుత్వ పాలన ప్రారంభమైందని మనం గుర్తుంచుకోవచ్చు. అలహాబాద్ సంధి ద్వారా దివానీ హక్కులు పొందినటువంటి ఆంగ్లేయులు ద్వంద్వ ప్రభుత్వ పాలనను ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ ఈయనను దివి నుంచి భూమికి దిగి వచ్చిన సేనాని అని అప్పటి ఇంగ్లాండ్ ప్రధాని అయినటువంటి విలియం పిట్స్ విలియం పిట్స్ అనే వ్యక్తి ఈయనను దివి నుంచి భూమికి దిగి వచ్చిన సేనాని అని సంబోధించడం జరిగింది. ఈయన కాలంలో జరిగినటువంటి యుద్ధం చూస్తే ప్లాసీ యుద్ధం. ఇది పదిహేడు వందల యాభై ఏడు జూన్ ఇరవై మూడు తారీఖున జరిగింది. నెక్స్ట్ అలహాబాద్ సంధి కూడా ఈ రాబర్ట్ క్లైవ్ కాలంలోనే జరిగింది. బాక్సర్ యుద్ధంలో ఓడిపోయినటువంటి భారతీయులతో గెలిచినటువంటి ఆంగ్లేయులు చేసుకున్నటువంటి సంధి అలహాబాద్ సంధి. ఈ సంధి ద్వారా దివానీ హక్కులు ఆంగ్లేయులు పొందారు. ఇప్పటి వరకు అంటే పదిహేడు వందల అరవై ఐదు సంవత్సరం వరకు ఆంగ్లేయులు మన స్వదేశీయులకు పన్నులు కట్టడం జరిగింది. ఈ పదిహేడు వందల అరవై ఐదు సంవత్సరం నుండి అలహాబాద్ సంధి ద్వారా పొందినటువంటి దివానీ హక్కుల ద్వారా స్వదేశీయుల నుండి పన్నులు వసూలు చేసుకోవడం జరిగింది. ఇది దీనికి సంబంధించి. మూడవ బెంగాల్ గవర్నర్ గా నెక్స్ట్ చూస్తే వాన్ సిట్టర్డ్ గా చూడవచ్చు. ఈయన పదిహేడు వందల అరవై నుంచి పదిహేడు వందల అరవై ఐదు సంవత్సరం వరకు పరిపాలించబడినటువంటి వ్యక్తి. ఈయన కాలంలో జరిగినటువంటి సంఘటనలు చూస్తే ముఖ్యం ముఖ్యంగా యుద్ధాలు ఉన్నాయండి. ముఖ్యంగా మూడు యుద్ధాలను చూడవచ్చు. అందులో వందవాసి యుద్ధం, ఇది పదిహేడు వందల అరవై సంవత్సరంలో జరిగింది. ఇది ఆంగ్లేయులకు మరియు ఫ్రెంచ్ వారికి మధ్య జరిగినటువంటి యుద్ధం వందవాసి యుద్ధం. ఇందులో ఫ్రెంచ్ వారు పూర్తి ప్రాబల్యాన్ని కోల్పోవడం జరిగింది. నెక్స్ట్ మూడవ పానిపట్టు యుద్ధం కూడా వాన్ సిట్టర్డ్ కాలంలోనే జరిగింది. ఇది పదిహేడు వందల అరవై ఒకటిలో జరిగినటువంటి యుద్ధం. ఇది అహ్మద్ షా అబ్దాలికి మరియు మహారాష్ట్రల మధ్య జరిగినటువంటి యుద్ధం. నెక్స్ట్ బాక్సర్ యుద్ధం కూడా వాన్ సిట్టర్డ్ కాలంలోనే జరిగింది. ఇది పదిహేడు వందల అరవై నాలుగు సంవత్సరంలో జరిగింది. ఇది కాసిం మీర్ కాసిం యొక్క కూటమికి ఆంగ్లేయుల మధ్య జరిగినటువంటి యుద్ధం. ఇందులో ఓడిపోయినటువంటి భారతీయులు అలహాబాద్ సంధి చేసుకోవడం జరిగింది. ఈ మూడు యుద్ధాలు వాన్ సిట్టర్డ్ కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన మూడు యుద్ధాలు. నెక్స్ట్ నాలుగవ వ్యక్తిని చూస్తే బెంగాల్ గవర్నర్గా నియమించబడినటువంటి నాలుగవ వ్యక్తి వెరెల్స్ అండి. వెరెల్స్ ఈయన పదిహేడు వందల అరవై ఏడు నుంచి పదిహేడు వందల అరవై తొమ్మిది వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలో జరిగినటువంటి సంఘటనలు చూస్తే ఒకటి మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం జరిగింది. ఇది ఒకటే జరిగినటువంటి సంఘటన, మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం. ఇది పదిహేడు వందల అరవై ఏడు నుంచి పదిహేడు వందల అరవై తొమ్మిది వరకు జరిగింది. ఈ వెరెల్స్ యొక్క కాలం మరియు మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం యొక్క కాలం చూస్తే సేమ్ గా ఉంటుంది. పదిహేడు వందల అరవై ఏడు నుంచి పదిహేడు వందల అరవై తొమ్మిది వరకు ఉంటుంది. ఈయనని ఈ విధంగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఐదవ వ్యక్తి, ఐదవ బెంగాల్ గవర్నర్ గా చూస్తే కార్బియర్ గా చూడవచ్చు. ఈయన పదిహేడు వందల అరవై తొమ్మిది సంవత్సరం నుంచి పదిహేడు వందల డెబ్బై రెండు వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలో మన భారతదేశంలో తీవ్రమైన కరువు సంభవించడం జరిగింది. పదిహేడు వందల డెబ్బై సంవత్సరంలో బెంగాల్లో సంభవించినటువంటి కరువు. ఇది బెంగాల్ గవర్నర్లకు సంబంధించినటువంటి సమాచారం. అలాగే ఈ పదవిని పదిహేడు వందల డెబ్బై మూడు సంవత్సరంలో రెగ్యులేటింగ్ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ జనరల్స్ గా మార్చడం జరిగింది. బెంగాల్ గవర్నర్ జనరల్స్ గా పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం ద్వారా ఈ పదవిని మార్చడం జరిగింది. అందులో మొట్టమొదటి పదవి పొందినటువంటి వ్యక్తి వారన్ హెస్టింగ్ గా మనం చూడవచ్చు. ఈయన పదిహేడు వందల డెబ్బై రెండు నుంచి పదిహేడు వందల ఎనభై ఆరు వరకు పరిపాలించాడు. ఈయన చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ గా కూడా పనిచేసినటువంటి వ్యక్తి వారన్ హెస్టింగ్ గా మనం చూడవచ్చు. ఈయన పదిహేడు వందల డెబ్బై మూడు సంవత్సరం వరకు బెంగాల్ గవర్నర్ గా పనిచేయడం జరిగింది. పదిహేడు వందల డెబ్బై నాలుగు సంవత్సరం నుంచి బెంగాల్ గవర్నర్ జనరల్స్ గా కూడా పనిచేయడం జరిగింది. ఈయన కాలంలో కలెక్టర్ల నియామకం జరిగింది. ఈయన కాలంలోనే ఈయన ప్రవేశపెట్టబడినటువంటి అంశాలలో కలెక్టర్ వ్యవస్థను నియమించడం జరిగింది. అది పదిహేడు వందల డెబ్బై రెండు సంవత్సరంలో. ఈయన కాలంలోనే ద్వంద్వ ప్రభుత్వాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. రాబర్ట్ క్లైవ్ కాలంలో ప్రవేశపెట్టబడినటువంటి ద్వంద్వ ప్రభుత్వ పాలనను వారన్ హేస్టింగ్ కాలంలో ద్వంద్వ ప్రభుత్వ పాలనను రద్దు చేయడం జరిగింది. ఈ వారన్ హేస్టింగ్ కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన యుద్ధాల గురించి చూస్తే రోహిల్లా యుద్ధం, ఇది పదిహేడు వందల డెబ్బై రెండులో జరిగింది. అలాగే మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం పదిహేడు వందల డెబ్బై ఐదు సంవత్సరం నుంచి పదిహేడు వందల ఎనభై రెండు సంవత్సరం వరకు జరిగింది. ఇది కూడా వారన్ హేస్టింగ్ కాలంలో జరిగింది. అలాగే రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధం పదిహేడు వందల ఎనభై సంవత్సరం నుంచి ఎనభై నాలుగు సంవత్సరం వరకు జరిగింది. ఈ మూడు యుద్ధాలు వారన్ హేస్టింగ్ కాలంలో జరిగినటువంటి యుద్ధాలు. ఈయన కాలంలో చేయబడినటువంటి చట్టాల గురించి, ముఖ్యమైన చట్టాల గురించి చూస్తే రెగ్యులేటింగ్ చట్టం అనేది పదిహేడు వందల డెబ్బై మూడులో చేశారు. ఈ చట్టం కూడా వారన్ హేస్టింగ్ కాలంలోనే. అలాగే పిట్స్ ఇండియా చట్టం చేయబడింది పదిహేడు వందల ఎనభై నాలుగులో. ఇది కూడా వారన్ హేస్టింగ్ కాలంలో చేయబడినటువంటి ఈ రెండు ముఖ్యమైన చట్టాలు. నెక్స్ట్ ఈయన గురించి చూస్తే నోట్, రోహిల్లా యుద్ధం మరియు నందకుమార్ యొక్క ఉరి లాంటి అంశాలపై అభిశంసనను ఎదుర్కొన్నటువంటి మొట్టమొదటి బెంగాల్ గవర్నర్గా ఈయనను చూడవచ్చు. అభిశంసనను ఎదుర్కొన్నటువంటి ఒకే ఒక బెంగాల్ గవర్నర్ వారెన్ హేస్టింగ్స్. ఈయన ఏ కారణాల చేత అభిశంసనను ఎదుర్కొన్నాడు అని అంటే రోహిల్లా యుద్ధం మరియు నందకుమార్ యొక్క ఉరి అంశాలపై అభిశంసనను ఎదుర్కొన్నటువంటి బెంగాల్ గవర్నర్ జనరల్ గా మనం చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెండవ వ్యక్తిగా బెంగాల్ గవర్నర్ జనరల్ గా నియమించబడినటువంటి రెండవ వ్యక్తిని చూస్తే కారన్ వాలిస్ గా చూడవచ్చు. లార్డ్ కారన్ వాలిస్ చూడవచ్చు. ఈయన పదిహేడు వందల ఎనభై ఆరు సంవత్సరం నుంచి పదిహేడు వందల తొంభై మూడు సంవత్సరం వరకు పరిపాలించడం జరిగింది. భారతదేశంలో సివిల్ సర్వీస్ పితామహుడుగా పేరు పొందినటువంటి వ్యక్తి కారన్ వాలిస్. ఈయన శాశ్వత భూమి శిస్తు విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. శాశ్వత భూమి శిస్తు విధానానికే జమీందారీ భూమి శిస్తు విధానం అనే పేరు కూడా ఉంటుంది. ఈ దానిని ప్రవేశపెట్టబడినటువంటి వ్యక్తి కారన్ వాలిస్. ఇది పదిహేడు వందల తొంభై మూడు సంవత్సరంలో ప్రవేశపెట్టబడినటువంటి శాశ్వత భూమి శిస్తు విధానం. ఈయన కాలంలోనే కార్యనిర్వాహక శాఖ నుంచి న్యాయశాఖను వేరు చేయడం జరిగింది. ఈయన కాలంలోనే కార్యనిర్వాహక శాఖను న్యాయశాఖను వేరు చేయడం జరిగింది. అలాగే ఈయన కాలంలో పటిష్టమైన పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన కాలంలో మూడవ ఆంగ్లో మైసూర్ యుద్ధం కూడా జరిగింది. ఇది శ్రీరంగపట్నం సంధితో ముగిసింది. ఇది లార్డ్ కారన్ వాలికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం, ఇందులో ఉన్నటువంటి అంశాలు. నెక్స్ట్ మూడవ బెంగాల్ గవర్నర్ జనరల్ గా చూస్తే సర్ జాన్ షోర్ గా మనం చూడవచ్చు. ఈయన కాలం చూస్తే పదిహేడు వందల తొంభై మూడు సంవత్సరం నుంచి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు. ఈయన కాలంలో శాశ్వత భూమి శిస్తు విధానం లేదా జమీందారీ భూమి శిస్తు విధానాన్ని ఈయన రూపొందించాడని మనం గుర్తించుకోవచ్చు. ఎవరి కాలంలో? కారన్ వాలిస్ కారన్ వాలిస్ కాలంలో ఈ సర్ జాన్ షోర్ అనే వ్యక్తి ఈ శాశ్వత భూమి శిస్తు లేదా జమీందారు భూమి శిస్తు విధానాన్ని రూపొందించినటువంటి వ్యక్తి సర్ జాన్ షోర్ గా మనం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ నాలుగవ బెంగాల్ గవర్నర్ జనరల్ గా చూస్తే లార్డ్ వెల్లెస్లీగా మనం చూడవచ్చు. ఈయన పదిహేడు వందల తొంభై ఎనిమిది సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల ఐదు సంవత్సరం వరకు పరిపాలించాడు. ఈయన కాలంలో సైన్య సహకార పద్ధతిని సృష్టించడం జరిగింది. ఇది పదిహేడు వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో వచ్చినటువంటి విధానం సైన్య సహకార పద్ధతి. ఇందులో మొట్టమొదటిసారిగా మన నిజాం ప్రభు అయినటువంటి నిజాం అలీ ఖాన్ సంతకం చేయడం జరిగింది. నెక్స్ట్ కలకత్తా ఫోర్ట్ విలియమ్స్ కళాశాలను కూడా నిర్మించారు. ఇది పద్దెనిమిది వందల ఎనభైలో. ఇది లార్డ్ వెల్లస్లీ కాలంలోనే నిర్మించినటువంటి నిర్మాణం. నెక్స్ట్ చూస్తే ఈయన కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన యుద్ధాల గురించి చూస్తే నాలుగవ ఆంగ్లో మైసూరు యుద్ధం జరిగింది. ఇది పదిహేడు వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో నాలుగవ ఆంగ్లో మైసూరు యుద్ధం జరిగింది. ఇందులో టిప్పు సుల్తాన్ వీరమరణం పొందాడని గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం కూడా ఈయన కాలంలోనే జరిగింది. అది పద్దెనిమిది వందల మూడు నుంచి పద్దెనిమిది వందల ఐదు సంవత్సరం వరకు జరిగినటువంటి యుద్ధం. ఈ రెండు యుద్ధాలు లార్డ్ వెల్లస్లీ కాలంలో జరిగినటువంటి యుద్ధాలు.
నెక్స్ట్ వచ్చినటువంటి వ్యక్తి చూస్తే Sir George Barlow. Sir George Barlow ఈయన ఐదో బెంగాల్ గవర్నర్ జనరల్గా మనం చూడవచ్చు సర్ జార్జ్ బార్లోని. ఈయన పద్దెనిమిది వందల ఐదు నుంచి పద్దెనిమిది వందల ఏడు వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలోని ముఖ్యమైన సంఘటనల గురించి చూస్తే వెల్లూరులో సిపాయిల తిరుగుబాటు జరిగింది. అది పద్దెనిమిది వందల ఆరు సంవత్సరంలో జరిగినటువంటి తిరుగుబాటు. అలాగే ఇంగ్లాండ్లో ఈయన కాలంలో హేలీబరీ కళాశాలను స్థాపించడం జరిగింది. ఎవరి కాలంలో? సర్ జార్జ్ బార్లో అనే బెంగాల్ గవర్నర్ జనరల్ యొక్క కాలంలోనే ఈ హెలీబరీ కళాశాలను స్థాపించడం జరిగింది. ఎక్కడ? ఇంగ్లాండ్లో. నెక్స్ట్ ఆరవ బెంగాల్ గవర్నర్ జనరల్గా చూస్తే లార్డ్ మింటో. ఈయన పద్దెనిమిది వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల పదమూడు సంవత్సరం వరకు పరిపాలించినటువంటి వ్యక్తి. ఈయన కాలంలో జరిగిన సంఘటనలు చూస్తే రంజిత్ సింగ్తో అమృత్సర్ ఒప్పందం జరిగింది పద్దెనిమిది వందల తొమ్మిది సంవత్సరంలో. ఎవరి కాలంలో? లార్డ్ మింటో కాలంలో రంజిత్ సింగ్తో అమృత్సర్ ఒప్పందం జరిగింది. అలాగే పద్దెనిమిది వందల పదమూడు చట్టం ద్వారా విద్యపై విద్య గురించి ఒక లక్ష రూపాయలు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ ఏడవ బెంగాల్ గవర్నర్ జనరల్గా చూస్తే Marquess of Hastings, Marquess of Hastings చూడవచ్చు. ఈయన పద్దెనిమిది వందల పదమూడు నుంచి పద్దెనిమిది వందల ఇరవై మూడు వరకు పరిపాలించబడినటువంటి బెంగాల్ గవర్నర్ జనరల్. ఈయన కాలంలోని సంఘటనలు చూస్తే పీష్వా పదవి రద్దు చేయడం జరిగింది. ఎవరి కాలంలో? మార్క్వెస్ ఆఫ్ హేస్టింగ్స్ అనే వ్యక్తి కాలంలో పీష్వా పదవి రద్దు అయింది. పిండారీలు అనే దారిదోపిడి దొంగలను కూడా అణిచివేయడం జరిగింది. మద్రాసులో మద్రాసులో రైత్వారి భూమి శిస్తు పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరి కాలంలో? మార్క్వెస్ ఆఫ్ హేస్టింగ్స్ కాలంలో మద్రాస్ ప్రాంతంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో రైత్వారి భూమి శిస్తు పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఇతను ఠానా అనే పోలీస్ స్టేషన్లలో మన్సబ్దారి మన్సబ్ కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇతను ప్రతి ఠానాలోనూ మన్సబ్ అనే కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఠానా అంటే పోలీస్ స్టేషన్గా మనం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఈయన కాలంలోనే ప్రాంతీయ భాష పత్రిక అయినటువంటి సమాచార దర్పణ్ సమాచార దర్పణ్ కూడా ఆరంభమైంది ఈయన కాలంలోనే. ఈయన కాలంలో జరిగినటువంటి యుద్ధాల గురించి చూస్తే ఆంగ్లో నేపాల్ యుద్ధం జరిగింది పద్దెనిమిది వందల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వందల పదహారు సంవత్సరం మధ్య. అలాగే మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం కూడా ఈయన కాలంలోనే జరిగింది పద్దెనిమిది వందల పదిహేడు నుంచి పద్దెనిమిది వందల పంతొమ్మిది మధ్య. ఈ రెండు యుద్ధాలు ఈయన కాలంలోనే జరిగాయి. ఈయన Marquess of Hastings Marquess of Hastings ఇది ఎక్కువ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎనిమిదవ బెంగాల్ గవర్నర్ జనరల్గా చూస్తే లార్డ్ అమ్రెస్ట్ లార్డ్ అమ్రెస్ట్గా చూడవచ్చు. ఈయన పద్దెనిమిది వందల ఇరవై మూడు నుంచి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది వరకు పరిపాలించబడినటువంటి వ్యక్తి. ఈయన కాలంలో ముఖ్యంగా రెండు యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల గురించి చూస్తే ఒకటి, మొదటి ఆంగ్లో బర్మా యుద్ధం, ఇది పద్దెనిమిది వందల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్య. అలాగే బరాక్పూర్లో సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో జరిగింది. ఇక్కడ బరాక్పూర్లో సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో జరిగింది. ఈయన తర్వాత ఈ పదవిని భారత గవర్నర్ జనరల్స్గా మార్చడం జరిగింది. పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ద్వారా పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ద్వారా ఈ బెంగాల్ గవర్నర్ జనరల్ అనే పదవిని భారత గవర్నర్ జనరల్స్గా మార్చడం జరిగింది. ఇందులో మొట్టమొదటిసారిగా పదవిని పొందినటువంటి వ్యక్తి లార్డ్ విలియం బెంటింక్గా మనం చూడవచ్చు. ఈయన పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఐదు సంవత్సరం వరకు పరిపాలించడం జరిగింది. మొదటగా లార్డ్ విలియం బెంటింక్ అనే వ్యక్తి భారత గవర్నర్ జనరల్గా కాకుండా బెంగాల్ గవర్నర్ జనరల్గా నియమించబడినటువంటి వ్యక్తి. ఆ తర్వాత పదవి మార్చిన తర్వాత కూడా ఆ పదవిలో కొనసాగించిన కొనసాగినటువంటి వ్యక్తి. ఈయన పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం నుంచి మొదటి బెంగ్ భారత గవర్నర్ జనరల్గా పిలువబడుతున్నటువంటి వ్యక్తి విలియం బెంటింక్గా మనం చూడవచ్చు. విలియం బెంటింక్ కాలంలో చేసినటువంటి ముఖ్యమైన చట్టాల గురించి చూస్తే సతీ సహగమన నిషేధ చట్టాన్ని పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో చేయడం జరిగింది. అది విలియం బెంటింక్ కాలంలో. అలాగే స్త్రీ శిశు హత్య నిషేధ చట్టాన్ని కూడా ఈయన కాలంలో చేయబడినటువంటి ముఖ్యమైన ఈ రెండు చట్టాలు. నెక్స్ట్ దగ్గులు దగ్గులు అనే దారిదోపిడి దొంగలను కూడా అణిచివేశాడు. ఈయన స్లీమర్ అనే వ్యక్తి సహాయంతో విలియం బెంటింక్ దగ్గులు అనే దారిదోపిడి దొంగలను అణిచివేయడం జరిగింది. అలాగే మేకలే సూచన మేరకు, లార్డ్ మేకలే యొక్క సూచన మేరకు ఆంగ్ల విద్యను పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో మన భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. భారత భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టింది పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో. ఇది లార్డ్ విలియం బెంటింక్ కాలంలో లార్డ్ మేకలే సూచన మేరకు ప్రవేశపెట్టారని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రెండవ భారత గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి వ్యక్తిని చూస్తే సర్ చార్లెస్ మెట్కాఫ్గా మనం చూడవచ్చు. ఈయన పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఆరు సంవత్సరం వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలో ముఖ్యంగా చూస్తే భారతీయ పత్రికా రంగ విముక్తి ప్రదాతగా మనం చెప్పవచ్చు. ఈయన కాలాన్ని భారతీయ పత్రికా రంగ విముక్తి ప్రదాతగా చూడవచ్చు. నెక్స్ట్ మూడవ భారత గవర్నర్ జనరల్గా చూస్తే లార్డ్ అక్లాండ్గా మనం చూస్తాం. ఇది పద్దెనిమిది వందల ముప్పై ఆరు నుంచి పద్దెనిమిది వందల నలభై రెండు వరకు ఈయన పరిపాలించాడు. ఈయన కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటనల గురించి చూస్తే తీర్థయాత్రికులపై పన్నును రద్దు చేయడం జరిగింది. అలాగే మొదటి ఆంగ్లో ఆఫ్ఘన్ యుద్ధం కూడా ఈయన కాలంలోనే జరిగింది. ఎవరు? లార్డ్ హక్లాండ్ కాలంలో జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలు తీర్థయాత్రికులపై కూడా పన్నును రద్దు చేశారు. అలాగే మొదటి ఆంగ్లో ఆఫ్ఘన్ యుద్ధం ఈయన కాలంలోనే జరిగింది. నెక్స్ట్ నాలుగవ భారత గవర్నర్ జనరల్ గా చూస్తే Lord Ellenborough. Lord Ellenborough ఈయన పద్దెనిమిది వందల నలభై రెండు నుంచి పద్దెనిమిది వందల నలభై నాలుగు సంవత్సరం వరకు పరిపాలించబడినటువంటి వ్యక్తి. ఈయన కాలంలో సింధు రాష్ట్రంను బ్రిటిష్ సామ్రాజ్యంలో విలీనం చేయడం జరిగింది. ఇది పద్దెనిమిది వందల నలభై మూడు సంవత్సరంలో విలీనం చేయడం జరిగింది. అలాగే బానిసత్వ నిషేధ చట్టాన్ని కూడా పద్దెనిమిది వందల నలభై మూడు సంవత్సరంలో చేశారు. ఈయన కాలంలో జరిగిన ముఖ్యమైన రెండు సంఘటనలు, లార్డ్ ఎలెన్బరో కాలంలో సింధు రాష్ట్రాన్ని విలీనం చేశారు, బానిసత్వ నిషేధ చట్టాన్ని కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ ఐదవ భారత గవర్నర్ జనరల్ గా చూస్తే లార్డ్ హార్డింజ్ వన్ గా మనం చూడవచ్చు. ఈయన కాలాన్ని చూస్తే పద్దెనిమిది వందల నలభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరం వరకు పరిపాలించడం జరిగింది. ఈయన కాలంలో ముఖ్యంగా నరబలి నిషేధ చట్టాన్ని చేయడం జరిగింది. స్త్రీ శిశు హత్యలను అణిచివేయడం జరిగింది. ఈయన కాలంలోనే మొదటి ఆంగ్లో సిక్ యుద్ధం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ రెండు చట్టాలు చేశారు. ఏది? నరబలి నిషేధ చట్టం, స్త్రీ శిశు హత్య అణిచివేయడం జరిగింది. అలాగే మొదటి ఆంగ్లో సిక్ యుద్ధం కూడా లార్డ్ హార్డింజ్ వన్ కాలంలో జరిగింది. నెక్స్ట్ ఈయన తర్వాత ఆరవ భారత గవర్నర్ జనరల్ గా చూస్తే లార్డ్ డల్హౌసీగా మనం చూడవచ్చు. ఈయన చిట్ట చివరి భారత గవర్నర్ జనరల్ గా మనం చూడవచ్చు. ఈయన పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు ఈయన పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు పరిపాలించడం జరిగింది. అతి చిన్న వయసులో పదవి పొందినటువంటి వ్యక్తి లార్డ్ డల్హౌసీగా మనం చూడవచ్చు. ఇది గవర్నర్ జనరల్, భారత గవర్నర్ జనరల్ అనే పెద్ద పదవిని పొందడం జరిగింది. ఈయన రైల్వేల పితామహుడుగా పేరు పొందడం జరిగింది. ఈయన కాలంలో రైల్వే వ్యవస్థను నిర్మించడం జరిగింది. అలాగే ఈయనని ఆధునిక భారతదేశ పితామహుడుగా కూడా పిలవడం జరుగుతుంది. ఈయన కాలంలో ప్రవేశపెట్టినటువంటి అంశాల గురించి చూస్తే రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ఈయన ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే రాజ్య భరణాలను రద్దు చేశాడు. రాజ బిరుదులను కూడా రద్దు చేయడం జరిగింది పద్దెనిమిది వందల యాభై ఆరు సంవత్సరంలో. అదే ఈయన కాలంలో వితంతు పునర్వివాహ చట్టాన్ని కూడా పద్దెనిమిది వందల యాభై ఆరు సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యమైన మూడు అంశాలు వీటిని గుర్తుంచుకోవాలి. రాజ్య సంక్రమణ సిద్ధాంతం, అలాగే రాజ్య భరణాలు, రాజ్య బిరుదులు రద్దు చేశారు, వితంతు పునర్వివాహ చట్టం చేయడం జరిగింది. ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతం కారణంగానే రానున్న కాలంలో సిపాయిల తిరుగుబాటు రావడం జరిగిందని ముఖ్యంగా ఇందులో భాగంగా గుర్తుంచుకోవచ్చు. ఈ రాజ్యాంగ సంక్రమణ సిద్ధాంతం ఏం చెప్తుందంటే పుత్రులు లేని రాజ్యాలను బ్రిటిష్ సామ్రాజ్యంలో కలిపివేయాలి అనే అంశాన్ని రాజ్య సంక్రమణ సిద్ధాంతం తెలియచేయడం జరుగుతుంది. ఈ డల్హౌసీ కాలంలో జరుగు జరిగినటువంటి ముఖ్యమైన యుద్ధాల గురించి చూస్తే రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధం జరిగింది. అలాగే రెండవ ఆంగ్లో బర్మా యుద్ధం, ఈ రెండు యుద్ధాలు డల్హౌసీ కాలంలో జరిగినటువంటి యుద్ధాలు.
ఈయన కాలంలోనే ఫుడ్స్ విద్యా పథకం ప్రవేశపెట్టడం జరిగింది పద్దెనిమిది వందల యాభై నాలుగు సంవత్సరంలో. అలాగే మొదటి రైల్వే లైన్ కూడా ఈయన కాలంలోనే పదిహేడు పద్దెనిమిది వందల యాభై మూడు సంవత్సరం, ఇది బాంబే నుంచి థానే వరకు వేయడం జరిగింది. అలాగే మొదటి తంతి వ్యవస్థను కూడా పద్దెనిమిది వందల యాభై మూడు సంవత్సరంలో కలకత్తా నుంచి ఆగ్రా వరకు వేయడం జరిగింది. నెక్స్ట్ మొదటి తపాలా బిల్లును పద్దెనిమిది వందల యాభై రెండు సంవత్సరంలో కరాచీలో ఈయన కాలంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈయన కాలంలో పద్దెనిమిది వందల యాభై నాలుగు సంవత్సరంలో పోస్ట్ ఆఫీసులపై చట్టం చేయడం జరిగింది. ఇది భారత గవర్నర్ జనరల్స్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇలా ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన Study Brahma యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీరి తర్వాత పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో మళ్ళీ పదవిని మార్చడం జరిగింది. వైస్రాయిగా పదవిని మార్చడం జరిగింది. ఈ వైస్రాయిల గురించి వీడియో చేయాలంటే వీడియో చేయండి సార్ అని కామెంట్ చేయండి. ఈ వైస్రాయిల గురించి వీడియో చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన Study Brahma యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. వీటి యొక్క పీడిఎఫ్స్ను మన యాప్లో పూర్తి ఫ్రీగా అందివ్వడం జరుగుతుంది, లో కాస్ట్ వన్ రూపీతో. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన Study Brahma అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో ఈ కోర్సును పర్చేజ్ చేస్తే ఈ పీడిఎఫ్స్ ఫ్రీగా లభిస్తాయి. ముందు చేసినటువంటి యూట్యూబ్ వీడియోల యొక్క పీడిఎఫ్స్, మున్ముందు చేయబోయే వీడియోస్ యొక్క పీడిఎఫ్స్ కూడా అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి కేవలం వన్ రూపీతో పొందేటటువంటి ఈ పీడిఎఫ్స్ను అందరూ యూజ్ చేసుకోవాలని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరొక ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you.